అర్థం కోసం మనిషి అన్వేషణ ప్రపంచంలోని అత్యంత ప్రభావితమైన మానసిక మరియు ఆధ్యాత్మిక గ్రంథాలలో ఒకటి. ఈ పుస్తకం మిస్టర్ ఈ ఫ్రాంక్ గారి జీవిత అనుభవాల నుండి పుట్టింది. ఆయన రెండో ప్రపంచ యుద్ధం సమయంలో నాజీ జర్మనీ క్యాంపస్లో బంధించబడి తన కుటుంబం అంతటినీ కోల్పోయిన వ్యక్తి. ఆ కష్టకాలంలో కూడా ఆయన మనిషి మనసును ఎలా నిలబెట్టుకోవాలో, మనసు ఏమి ఆశ్రయించగలదో అద్భుతంగా విశ్లేషించారు. జీవితం మనకు బాధను తప్పించనివ్వదు, కానీ ఆ బాధకు అర్థం ఇచ్చినప్పుడు మనిషి దానిని దాటిపోతాడు. ఈ పుస్తకం ప్రధానంగా రెండు భాగాలుగా విభజించారు. మొదటి భాగం అతని అనుభవాలు. ఇది ఒక ఆత్మకథాత్మక భాగం. ఇందులో ఆయన కాన్సంట్రేషన్ క్యాంపస్లో గడిపిన రోజుల్ని చిత్తశుద్ధిగా వర్ణించారు. కొంతమంది వ్యక్తులు మనసుతో, ఆశతో, ఉద్దేశంతో బతికినట్లు ఆయన గమనించారు. ఆశ, ప్రేమ, జీవితం పట్ల ఉన్న అర్థం, ఇవే వారి మనసును నిలబెట్టిన శక్తులని ఆయన గ్రహించారు. రెండో భాగం లాగోథెరపీ. ఇది మానసిక శాస్త్రానికి సంబంధించిన సిద్ధాంత భాగం. లాగోథెరపీ అంటే జీవితానికి అర్థం ద్వారా చికిత్స అని అర్థం. ఫ్రాంక్ చెప్పిన ముఖ్యమైన భావం, మనిషి ప్రధానంగా ఆనందం కోసం కాదు, శక్తి కోసం కాదు, అర్థం కోసం జీవిస్తాడు. ఇప్పుడు మనం ఈ పుస్తకంలోని టాప్ 10 ప్రేరణాత్మక పాఠాలను లోతుగా, సులభంగా అర్థమయ్యే విధంగా చూద్దాం. అందులో మొదటిది, ప్రతి మనిషి జీవితం అర్థవంతమైనదే. జీవితం ఎప్పుడూ అర్థం లేకుండా ఉండదు. కష్టాల్లో కూడా ఒక అర్థం ఉంటుంది. విక్టర్ ఫ్రాంక్ చెప్తాడు, మన జీవిత పరిస్థితులు ఎంత దారుణమైనా వాటిలో ఒక ఉద్దేశం దాగి ఉంటుంది. మనము ఏం కోల్పోయామా కాదు, దానిలోంచి నేర్చుకునే అసలు అర్థం. ఇక రెండవది, మనం ఎంచుకునే దృక్కోణమే మన స్వేచ్ఛ. పరిస్థితులు మనకి ఏం చేస్తాయో కాకుండా వాటికి మనం ఎలా స్పందిస్తాం అన్నదే ముఖ్యమైనది. నాజీ జైల్లో ఆయనకు అన్నీ లాక్కునబడి ఆహారము, స్వేచ్ఛ, కుటుంబము. కానీ ఆయన తన ఆలోచనలను మాత్రం ఎవ్వరూ తీసుకోలేరని తెలుసుకున్నాడు. అది మనిషి యొక్క చివరి స్వేచ్ఛ అని ఆయన అన్నాడు. ఇక మూడోది, బాధను అర్థంతో మలచగలిగితే అది బలమవుతుంది. ఎందుకు బ్రతకాలి అన్న కారణం ఉన్నవాడు ఏ పరిస్థితిలోనైనా తట్టుకుంటాడు. మనిషి బాధ నుంచి పారిపోడు, దానిని అర్థవంతమైన అనుభవంగా మార్చితే అప్పుడు అదే మన బలమవుతుంది. ఉదాహరణకు ఒక తల్లి తన పిల్లల కోసం బాధను భరిస్తుంది, ఎందుకంటే ఆమెకు ఆ బాధ వెనుక అర్థముంది. ఇక నాలుగవది, ప్రేమ జీవితం యొక్క శాశ్వత అర్థం. ప్రేమ ద్వారా మనిషి జీవితం మరణం మీద కూడా గెలుస్తాడు. ఫ్రాంక్ కాన్సంట్రేషన్ క్యాంపస్లో ఉన్నప్పుడు తన భార్యను గుర్తు చేసుకుంటూ బతికాడు. ఆ ప్రేమే ఆయనకు బ్రతికే శక్తిగా మారింది. ప్రేమ అనేది ఆత్మస్థానంలో ఉండే శక్తి, దానిని ఎవ్వరూ చంపలేరు. ఇక ఐదోది, అర్థం వెతికే మనిషి మనసు నిలబడే మనిషి. జీవితం అర్థం కోల్పోతే మనసు కూలిపోతుంది. ఆయన చెప్పినట్లుగా మానసిక సమస్యలు మూలంలో శూన్యత ఉంటుంది. అది ఎందుకోసం బ్రతుకుతున్నాం అనే ప్రశ్నకు సమాధానం లేని స్థితి. ఆ సమాధానం కనుక్కోవడం మనిషి మానసిక ఆరోగ్యానికి మూలం.
ఇక ఆరవది, సేవ చేయడం జీవితం యొక్క అర్థాన్ని పెంచుతుంది. ఇతరుల కోసం చేసిన ప్రతి చిన్న పని మనలోని ఆత్మను పెద్దదిగా చేస్తుంది. మన ఉద్దేశం మన కోసం మాత్రమే కాకుండా ఇతరుల జీవితానికి వెలుగునివ్వడం కావాలి. ఇందులోనే మనకు నిజమైన ఆనందం ఉంటుంది. ఇక ఏడవది, మనిషి కూలిపోకుండా ఉండాలి అంటే ఆశ అవసరం. ఫ్రాంక్ గమనించాడు, జైలులో ఇంకా నేను బయటపడతాను అని నమ్మిన వారికి ఎక్కువ కాలం బతికారు. ఆశ అనేది కేవలం భావన కాదు, జీవనశక్తి. ఆశ ఉన్న చోటే ఆత్మ నిలుస్తుంది. ఇక ఎనిమిదవది, మన బాధను మనమే అర్థం చేసుకోవాలి, ఇతరులు కాదు. మన బాధను ఎవ్వరూ పూర్తిగా అర్థం చేసుకోలేరు. అందుకే దానిని మనమే అంగీకరించి దానిలో అర్థం కనుగొనడం నేర్చుకోవాలి. దీనివల్ల ఆత్మబలం పెరుగుతుంది. ఇక తొమ్మిదవది, మనిషి ఆత్మ ఎప్పుడూ స్వతంత్రం. మనిషి శరీరాన్ని కట్టేయచ్చు, కానీ ఆత్మను ఎప్పటికీ బంధించలేరు. ఇది ఈ పుస్తకంలోని అత్యంత శక్తివంతమైన సందేశం. మన ఆత్మ, మన ఆలోచనలు, విలువలు, విశ్వాసం ఇవే మన అసలు శక్తి. అవి బాహ్య ప్రపంచం చేత కూలిపోవు. Last but not the least, 10వ సందేశం, ప్రతిరోజు ఒక అవకాశం. జీవితం మనకు పరీక్ష కాదు, అది మనం సృష్టించే అర్థం. ప్రతి ఉదయం మనం ఎంచుకోవచ్చు, ఈరోజు నేను ఎందుకోసం బతుకుతున్నాను? అది ప్రేమ కావచ్చు, సేవ కావచ్చు, సృష్టి కావచ్చు. కానీ ఆ ఎందుకు మనకు స్పష్టంగా ఉంటే జీవితం అద్భుతంగా మారుతుంది. విక్టర్ ఫ్రాంక్ తన జీవితంలో నేర్పించిన గొప్ప సత్యం ఏమిటంటే, మనిషి ఎంత చీకట్లో ఉన్నా అర్థం కోసం వెతికే వెలుగు అతని ఆత్మలోనే ఉంటుంది. ఈ పుస్తకం మనలోని సహనాన్ని, ఆశను, ప్రేమను మేల్కొల్పుతుంది. ఇది కేవలం మానసిక శాస్త్ర గ్రంథం కాదు, ఆత్మను తాకే జీవిత పాఠశాల. ఒక మంచి పుస్తకం మన జీవితాన్ని ఎంతో అద్భుతంగా మారుస్తుంది. అటువంటి పుస్తకాల్లో తప్పకుండా ఉండవలసిన, చదవవలసిన పుస్తకం ఇది. విక్టర్ ఈ ఫ్రాంక్ యొక్క జీవిత చరిత్ర, అర్థం కోసం మనిషి అన్వేషణ. ఇది ఒక ఇంగ్లీష్ పుస్తకం. దీనిని తెలుగులో అనువాదించిన ఆకెళ్ల శివప్రసాద్ గారికి నా పాదాభివందనం.